కుటుంబమంటూ లేక రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతున్న అనాథులను తీసుకువచ్చి వారికి చికిత్స చేయించి సొంతవారి చెంతకు చేర్చుతున్న యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని Amma Nanna Anada Ashramam రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో పన్నెండు మంది అభాగ్యులను సొంతగూటికి చేర్చింది. వీరిలో మానసిక స్థితి సరిగా లేక ఇల్లు విడిచిన వారు కొందరైతే, దుర్వ్యసనాలకు బానిసలై పిచ్చివాళ్లుగా మారిన వారు మరికొందరు. ఆగస్టు నెలలో Amma Nanna Anada Ashramam నుండి కుటుంబీకుల చెంతకు చేరుకున్న అభాగ్యుల వివరాలు తెలుసుకుందామా? చౌటుప్పల్ పోలీసుల సహకారంతో Amma Nanna అనాథ ఆశ్రమానికి చేరుకున్న మంగా అనే ఈ అభాగ్యురాలు సొంతవారి చెంతకు చేరింది. జూలై ముప్పై ఒకటిన చౌటుప్పల్ పోలీసులు ఆమెను Amma Nanna అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు. అప్పటి నుండి సేవాశ్రమంలో ఆశ్రయం పొందుతుండగా ఆగస్టు రెండున మంగ కొడుకు రామచంద్రన్ తన స్నేహితులతో కలిసి సేవాశ్రమానికి వచ్చాడు. ఆశ్రమ సిబ్బంది వివరాలు తెలుసుకుని రక్షణాలయంలో ఉన్న తల్లిని చూసేందుకు కొడుకు రామచంద్రన్ వసతి భవనంలోకి వెళ్ళగా అనుకోకుండా కళ్ళెదుట కన్న కొడుకును చూసి భావోద్వేగాన్ని ఆపుకోలేక వెక్కి వెక్కి ఏడ్చింది మంగ. అనంతరం కొడుకు రామచంద్రన్ సంతోషంతో తన తల్లి చేతులు పట్టుకొని తన ఇంటికి తీసుకువెళ్ళాడు.
హైదరాబాద్ పోలీసుల ద్వారా అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి వచ్చిన అబ్దుల్ జహంగీర్ అనే మతి సరిగా లేని యువకుణ్ణి వారి కుటుంబ సభ్యులు వచ్చి తీసుకువెళ్లారు. జూలై ముప్పై నుండి సేవాశ్రమంలో ఉంటున్న అబ్దుల్ జహంగీర్ సొంత ఊరు వెస్ట్ బెంగాల్ రాష్ట్రం హడీపూర్లోని సుతి అనే గ్రామం. కుటుంబంతో కలిసి హైదరాబాద్ వచ్చిన అబ్దుల్ జహంగీర్ తప్పిపోవడంతో హైదరాబాద్ పోలీసులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి చేర్చారు. జహంగీర్ తన కుటుంబ సభ్యుల ఫోన్ నెంబర్ ఇవ్వడంతో సిబ్బంది మాట్లాడారు. ఆ తరువాతి రోజు బంధువులు ఆశ్రమానికి రాగా సిబ్బంది అబ్దుల్ జహంగీర్ ఉంటున్న గదికి తీసుకువెళ్లారు. అబ్దుల్ జహంగీర్ను చూసి సంతోషించారు. వెంటనే కుటుంబ సభ్యులతో వీడియో కాల్ మాట్లాడించారు. అనంతరం అబ్దుల్ జహంగీర్ను తీసుకువెళుతున్నట్లు సంతకం పెట్టించుకుని పంపించారు. ఆగస్టు నాలుగవ తేదీ రాత్రివేళలో రామన్నపేట బస్టాండు వద్ద ఒంటరిగా తిరుగుతున్న వెంకటమ్మ అనే పెద్దావిడను గమనించిన రామన్నపేట పోలీస్ కానిస్టేబుల్ స్వప్నగారు ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకొచ్చి మానవత్వాన్ని చాటారు. ఒకరోజు వ్యవధిలో వెంకటమ్మ ఊరు పేరు చెప్పడంతో ఆశ్రమ సిబ్బంది గూగుల్లో సెర్చ్ చేసి ఒక నెంబరు ఆధారంగా సమాచారమివ్వగా వెంకటమ్మ బావ కొడుకు కుమారస్వామి బంధువులు ఆశ్రమానికి వచ్చి తీసుకువెళ్లారు. ఆగస్టు ఎనిమిదవ తేదీన నారాయణగూడ పోలీసుల ద్వారా అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి వచ్చిన డేవిడ్ రాజు అనే పెద్దాయనకు వసతి భవనంలోని వైద్యశాలలో చికిత్స అందించడంతో ఆరోగ్యం మెరుగుపడింది.
తనకు కొడుకు ఉన్నాడని, హైదరాబాద్ సఫిల్గూడ మల్కాజ్గిరిలో ఉంటామని ఫోన్ నెంబరు కూడా చెప్పడంతో సిబ్బంది తన కొడుకు జోయల్కు ఫోన్ చేయగా జోయల్ రక్షణాలయానికి వచ్చాడు. తన తండ్రి స్థితిని చూసి ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉండిపోయాడు. సిబ్బంది డేవిడ్ రాజుతో మాట్లాడి ఇంకెప్పుడూ ఇల్లు వదిలి పోవద్దని, మద్యం మానేయమని, కుటుంబాన్ని ఇబ్బంది పెట్టద్దని కౌన్సిలింగ్ ఇచ్చారు. సిబ్బంది జోయల్తో లెటర్ రాయించుకోగా కొడుకుతో కలిసి ఇంటికి వెళ్ళాడు డేవిడ్ రాజు. హైదరాబాద్ గాంధీ హాస్పిటల్ వద్ద దిక్కులేని స్థితిలో జీవిస్తున్న అభాగ్యుడిని చిలకలగూడ పోలీసులు ఆగస్టు ఆరున ఆశ్రమంలో చేర్చగా అప్పటి నుండి రక్షణాలయంలోనే ఉంటున్నాడు. అయితే తండ్రి కనబడటం లేదని కొడుకులు ఎస్కే అహ్మద్, ముబీన్లు పోలీస్ కంప్లైంట్ ఇవ్వగా చిలకలగూడ పోలీసులు అమ్మా నాన్న అనాథాశ్రమంలో ఉన్నాడని ఫోన్ నెంబర్ ఇవ్వడంతో కుటుంబ సభ్యులు ఆశ్రమ సిబ్బందితో మాట్లాడారు. ఆగస్టు పదిన సేవాశ్రమానికి వచ్చిన కొడుకులు తన తండ్రిని కలిశారు. పెద్ద వయస్సులో తప్పిపోయిన మా నాన్నను ఆశ్రమానికి చేర్చిన చిలకలగూడ పోలీసు వారికి, మా నాన్నను సురక్షితంగా చూసుకున్న అమ్మా నాన్న అనాథాశ్రమం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపి తండ్రితో కలిసి సంతోషంగా ఇంటికి వెళ్ళారు. మద్యానికి బానిసై కుటుంబాన్ని విడిచి భిక్షాటన చేసుకున్న జహంగీర్ అనే యువకుడిని జూలై ఇరవై ఎనిమిదవ తేదీన చాదర్ఘాట్ పోలీసులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకురాగా వైద్యమందుకొని కౌన్సిలింగ్ తీసుకోవడంతో సత్ప్రవర్తనతో మామూలు మనిషిగా మారాడు.
సుమారు పదమూడు రోజుల తరువాత కుటుంబ సభ్యుల ఫోన్ నెంబర్ చెప్పగా ఆశ్రమ సిబ్బంది జహంగీర్ సోదరులకు సమాచారమందించారు. ఈ నేపథ్యంలో ఆగస్టు పదవ తేదీన జహంగీర్ అన్నయ్య ఆశ్రమానికి వచ్చారు. తలకు తగిలిన దెబ్బలను చూస్తూ అలా ఉండిపోయాడు. జహంగీర్ను వాళ్ల అన్నయ్యకు అప్పగిస్తున్నట్లు వారి దగ్గర నుండి ఆధార్ కార్డు తీసుకున్నారు ఆశ్రమ సిబ్బంది. ఆగస్టు ఒకటిన చౌటుప్పల్ మండలం దండుమల్కాపూర్ బస్టాండులో జుట్టు గడ్డాలు పెంచుకొని మాసిన బట్టలతో నిస్సహాయ స్థితిలో ఉన్న అభాగ్యుడి స్థితిని గమనించిన అమ్మా నాన్న అనాథ ఆశ్రమ సిబ్బంది రక్షణాలయానికి చేర్చారు. వసతి భవనంలోకి తీసుకువెళ్లి ముందుగా భోజనం పెట్టిన అనంతరం గుబురుగా పెరిగిన జుట్టు గడ్డాలను తొలగించి ఒంటికి పట్టిన మట్టి పోయేంతవరకు శుభ్రంగా స్నానం చేయించగా రక్షణాలయంలో ప్రశాంతంగా జీవించాడు. చికిత్స అందించడంతో ఆశ్రమానికి వచ్చిన ఒక్కరోజు వ్యవధిలోనే మామూలు మనిషిగా మారి అడ్రస్ చెప్పడంతో తను పనిచేసే చోటికి వెళ్ళగా ఓనర్ లేకపోవడంతో అక్కడ పనిచేసే సిబ్బందికి అప్పగించడం జరిగింది. మతి చెలించి తిరుగుతుండగా ఆగస్టు తొమ్మిదిన హైదరాబాద్ నారాయణగూడ పోలీసులు షేక్ చాంద్ పాషా అనే మతిహీనుణ్ణి ఆశ్రమానికి తీసుకువచ్చారు. చికిత్స తీసుకుంటూ రక్షణాలయంలోనే ఉంటున్న షేక్ చాంద్ పాషా ఆరోగ్యం మెరుగుపడటంతో కుటుంబ సభ్యుల ఫోన్ నెంబరు చెప్పగా ఆశ్రమ సిబ్బంది ఫోన్ చేసి కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. ఆగస్టు పంతొమ్మిదవ తేదీన అతని భార్యాపిల్లలు వరంగల్ నుండి రక్షణాలయానికి వచ్చారు. భర్త మానసిక స్థితిని చూసిన చాంద్బీ ఇంటి దగ్గర కూడా ఇలాగే ఇబ్బంది పెట్టేవాడని, హాస్పిటల్కు తీసుకువెళితే అక్కడి నుండి పారిపోయాడని కన్నీళ్లు పెట్టుకుంది. అనంతరం ఆశ్రమ సిబ్బంది షేక్ చాంద్ పాషాను ఇంటికి తీసుకువెళుతున్నట్టుగా హామీ పత్రం రాయించుకొని ఇంటికి తీసుకువెళ్ళింది చాంద్బీ.
మే పంతొమ్మిదిన చౌటుప్పల్లోని బస్టాండు సమీపంలో రోడ్డుపై అచేతనంగా పడి ఉన్న బుచ్చమ్మ అనే అభాగ్యురాలి గురించి స్థానికులు సమాచారం ఇవ్వడంతో ఆశ్రమ సిబ్బంది వెళ్ళి తీసుకువచ్చారు. అప్పటి నుండి ఆశ్రమంలోనే ఉంటూ వైద్యం తీసుకోవడంతో మామూలు మనిషిగా మారిన బుచ్చమ్మ తన అడ్రస్సు చెప్పగా ఆగస్టు ఇరవై రెండున సిబ్బంది ఆశ్రమ వ్యాన్లో తీసుకువెళ్లి కుటుంబ సభ్యులకు అప్పగించారు. బుచ్చమ్మకు తమ్ముడు, చెల్లి ఉన్నారు. భర్త వదిలేశాడు. దీంతో కొన్ని రోజులు తాము ఉంచుకొని అత్తగారింటికి పంపుతామని కుటుంబ సభ్యులు తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని Amma Nanna Anada Ashramam నుండి వనజత అనే మానసిక వికలాంగురాలు భర్త చెంతకు చేరుకుంది. వెల్లంకికి చెందిన మతిస్థిమితం లేని వనజతను జూన్ ఇరవై ఆరున తన మామగారు సైదులురెడ్డి రక్షణాలయానికి తీసుకువచ్చి రెండు నెలల వరకు ఆశ్రమంలో ఉంచి చికిత్స అందించమని, రెండు నెలల తరువాత వచ్చి తీసుకువెళతామని చెప్పి ఆశ్రమంలో వదిలి వెళ్లారు. అప్పటి నుండి ఆశ్రమంలోనే ఉంటున్న వనజత ఇక్కడ చికిత్స తీసుకుంటుంది. ఆరోగ్యం మెరుగుపడటంతో ఆగస్టు ఇరవై ఆరవ తేదీన వనజతను తీసుకువెళ్లేందుకు భర్త సత్తిరెడ్డి, కొడుకు వచ్చారు. అనంతరం వనజాతను ఇంటికి తీసుకువెళుతున్నట్టుగా లెటర్ రాయించుకుని భర్త వెంట పంపించారు సిబ్బంది. ఇంటికి వెళ్ళేటప్పుడు ఏం గుర్తు చేసుకుందో తెలియదు కాని ఒక్కసారిగా కంటనీరు పెట్టుకుంది. సిబ్బంది సముదాయించగా భర్త కొడుకుతో కలిసి ఇంటికి వెళ్ళింది. మధ్యప్రదేశ్ రాష్ట్రం బాలాఘాట్ జిల్లా నివాసి అయిన కమలేష్ సరోటే మానసిక స్థితి సరిగా లేకపోవడంతో ఆగస్టు ఇరవైన నారాయణగూడ పోలీసులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు. ఆశ్రమంలో చికిత్స తీసుకోవడంతో కమలేష్ ఆరోగ్యం మెరుగుపడి తన కుటుంబీకుల ఫోన్ నెంబరు చెప్పగా ఆశ్రమ సిబ్బంది వారి కుటుంబ సభ్యులకు సమాచారమివ్వడంతో ఆగస్టు ఇరవై ఏడవ తేదీన కమలేష్ను తీసుకువెళ్లేందుకు బంధువులు వచ్చారు. తనను తీసుకువెళ్లేందుకు వచ్చిన బావను చూస్తూ భావోద్వేగానికి లోనయ్యాడు. అనంతరం ఆశ్రమ సిబ్బంది కమలేష్ సరోటేను తీసుకుని వెళుతున్నట్టు హామీ పత్రంపై వారి కుటుంబీకులతో సంతకం చేయించుకోగా కమలేష్ బంధువులతో కలిసి సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. ఒంటిపై దెబ్బలతో తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న యాభై ఏళ్లు పైబడిన లక్ష్మమ్మ అనే మహిళను ఆగస్టు ఇరవై తొమ్మిదిన గుర్తించిన అఫ్జల్గంజ్ పోలీసులు పై అధికారుల సూచనలతో అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు. నీరసంతో ఒంటిపై గాయాలతో ఉన్న ఆమెను వైద్యశాలకు తీసుకువెళ్లగా చికిత్స అందించారు. పోలీసుల ద్వారా సమాచారం తెలుసుకున్న మనవడు సిద్ధార్థ అదే రోజున ఆశ్రమానికి వచ్చి అవ్వను ఇంటికి తీసుకువెళ్ళాడు. చూశారుగా, అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఆశ్రయం పొంది సొంతవారి చెంతకు చేరిన అనాథుల కథలను. ఇక నుండి వీరు కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా ఉండాలని కోరుకుందాము. ఈ రోజున ఈ అభాగ్యులు సొంతవారి చెంతకు చేరుకున్నారంటే మీరందిస్తున్న సంపూర్ణ సహకారం వల్లనే. ఇంటికి వెళుతున్న సమయంలో ఈ దీనుల కంటి నుండి వస్తున్న ఆనంద భాష్పాలే మీ ఉన్నతికి, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలకు ఆశీర్వచనాలు. అయినవారంటూ ఎవరూ లేని అనాథులను తండ్రిలా చేరదీసి తల్లిలా సాకుతున్న అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో సేదతీరుతున్న నిర్భాగ్యులు కూడా సొంతవారి చెంతకు చేర్చేందుకు ఆశ్రమ యాజమాన్యం కృషి చేస్తుంది. ఈ అభాగ్యులు వారింటికి చేరుకునేలా ప్రతి వీడియోను షేర్ చేసి ఓ మంచి సేవాకార్యంలో భాగం కండి.